దేవుని మహాకృపను బట్టి దేవుని దివ్య వాక్యంలో నుండి కొన్ని విషయాలు తేటగా, సూటిగా, స్పష్టంగా చదువుకుని ఆయన నామాన్ని మహిమపరుచుదాం. అనుకూల ట్రైన్లో ఉన్నాను, అయినా కూడా మీతో సహవాసం చేయడానికి సంతోషిస్తూ జీవము గల దేవుని వాక్యం నుండి జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం. నా కోపాగ్ని మండుచు కాపరుల మీద పడును, మేకలను నేను శిక్షించెదను. సైన్యములకు అధిపతి యెహోవా తన మందయగు యూదా వారిని దర్శించి వారిని తనకు రాజకీయముల అశ్వముల వంటి వారినిగా చేయును. చదవబడిన దేవుని వాక్యం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని విందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడవైన మా దేవ, మీ ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగం దీవించి అందున్న అమూల్యమైన సంగతి తేటగా మాకు బయలుపరచి మీరు మహిమ పొందుతారని కోరుచు మా ప్రభు అయిన యేసు క్రీస్తు అమూల్యమైన నామం ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, జీవము గల దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం చదువుకున్నాం. చదువుకున్న ఈ భాగాలలో నుండి కొన్ని అమూల్యమైన విషయాలు గ్రంథంలో నుండి మనము గమనిద్దాం. ప్రభు మహిమ ఆపాదిద్దాం. మనము ఈ 10వ అధ్యాయంలో 1 నుండి 3 వచనాలు హెచ్చరికలు అని, 4వ వచనం మెస్సియా అని, 5 నుండి 12 వచనాలు ఇశ్రాయేలీల ఉన్నత స్థితి అని మనం వింటూ వచ్చాం. అందులో 1 నుండి 3 వచనాల్లో హెచ్చరికలు. ఒకటి ప్రార్థన కొరకైన హెచ్చరిక ఇశ్రాయేలీలకు, 2 కాపరుల అవిధేయతను బట్టి వారికి హెచ్చరిక, విన్నాం. ఇప్పుడు మూడవదిగా మూడవ వచనములో కాపరుల శిక్ష, కాపరుల శిక్ష అని మనం పెడితే కాపరులకు శిక్ష. నా కోపాగ్ని మండుచు కాపరుల మీద పడును అన్నాడు కదా. నా కోపాగ్ని మండుచు కాపరుల మీద పడును. యిర్మీయా గ్రంథం 25 అధ్యాయం 34వ వచనంలో స్పష్టంగా చెప్పాడు. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 34వ వచనం. మందకాపరులారా, కోలలెత్తుడి, మొర్రపెట్టుడి, మందలోని ప్రధానులారా, బూడిద చల్లుకొనుడి, మీరు మరణము నొందుటకై దినములు పూర్తి ఆయను. నేను మిమ్మును చెదరగొట్టెదను, రమ్యమైన పాత్రవలె మీరు పడుదురు. 35. మందకాపరులకు ఆశ్రయ స్థలము లేకపోవును, మందలోని శ్రేష్టమైన వాటికి రక్షణ దొరకకపోవును అన్నాడు. చూచారా, దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట. మందకాపరుల పరిస్థితి, వారు గోల పెట్టేటట్లు, బూడిద చల్లుకునేటట్లు, మరణమునందుటకై దినములు పూర్తి అయ్యేటట్లు, ఆశ్రయము లేకపోతుంది అనే మాట తేటగా చెప్పాడు. ఇక మందలోని శ్రేష్టమైన వాటికి కూడా రక్షణ దొరకకపోవును అన్నాడు. కాబట్టి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో చెప్పాడు. ఈ దినాలలో కూడా బోధకులమైన మనకు కఠినమైన తీర్పు ఉన్నది అని చెప్పాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో బోధకులైన వారికి తీర్పున్నది. ఆ మాట కూడా మనము ఆలోచన చేసినప్పుడు ఎంత కఠినమైన తీర్పున్నదో. అందుకే ప్రియులారా, జీవితానికి తగ్గ బోధ, బ్రతుకు తగ్గ బోధ మనము చేయవలసిన వారమై ఉన్నాం అని మనం చూస్తున్నాం.
3:1 యాకోబు పత్రిక, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకుని మీలో అనేకులు బోధకులు కాకుండుడి అన్నాడు. బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుతాం అన్నాడు. అందుకే మీలో అనేకులు బోధకులు వద్దు అని చెప్పాడు. కానీ వీళ్ళ బోధకులు కావటానికి చాలా మంది ఇష్టపడుతున్నారు. బోధ వేరు, బ్రతుకు వేరు. ప్రభు కొరకు ఏదైతే బ్రతుకుతామో అది మనం బోధించాలి. కానీ బ్రతుకు లేని బోధ బాధలకు కారణమవుతా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. కాపర్లు దేవునికి లెక్క అప్పగించాలి. కాపరులు దేవునికి లెక్క అప్పగించాలి. 13వ అధ్యాయం 17వ వచనం, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 17వ వచనం. మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. చూశారా? మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. గమనించండి, దేవునికి లెక్క అప్పగించాలి. కాపరులు, నాయకులు లెక్క చెప్పాలండి. దీనిని బట్టి ఎంత భయంగా ఉంటుందో చూడండి. కాపరులైనటువంటి వారు, వారికి కఠినమైన తీర్పు ఉన్నది. దేవునికి లెక్క చెప్పాలి. లూకా వ్రాసిన సువార్త 12వ అధ్యాయం 42 నుండి 47 వచనాలు. లూకా సువార్త 12వ అధ్యాయం 42 నుండి 47 వచనాలు. కనుక కాపరులు భయభక్తులతో సంఘస్థులను తగురీతిగా మేపవలెను. భయభక్తులతో సంఘస్థులను తగురీతిగా మేపవలెను. మేకలు అనగా సంఘములో తిరుగుబాటు తిరుగుబాటుదారులైన సభ్యులకు శిక్ష ఉన్నది. సంఘములో తిరుగుబాటుదారులైన సభ్యులను తగురీతిగా మేపాలి. భయభక్తులు కలిగిన సంఘస్థులను తగురీతిగా మేపాలి. మేకలు అనగా సంఘములో తిరుగుబాటుదారులైన సభ్యులు, వారికి శిక్ష ఉన్నది. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 17వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 17వ వచనం. మీ విషయమై దేవుడనైన యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, గొర్రెలకును గొర్రెలకును మధ్యను, గొర్రెకును గొర్రెకును మధ్యను, గొర్రెలకును పొట్టేళ్లకును మధ్యను, గొర్రెలకును మేకపోతులకు మధ్యను కనుగొని నేను తీర్పు తీర్చెదను. గొర్రెకును గొర్రెకును, గొర్రెకును మేకపోతులకు మధ్య భేదము కనుగొని నేను తీర్పు తీర్చెదను. గొర్రెది మేకేది, దీని భేదాన్ని కనుగొనేవాడు ఆయనే భేదము కనుగొని వాటి తీర్పు తీర్చును అని కొన్ని వాక్యంలో స్పష్టంగా మనము చూస్తున్నాం. కనుక సభ్యులు గాని దేవుని దాసులు గాని దేవుని ఎడల భక్తి కలిగి ప్రియులారా, దేవుని వాక్యంలో వ్రాయబడిన మాటలు మనము గమనించినప్పుడు 3వ వచనంలో ఏమనున్నది? యెహోవా తన మందయగు యూదా వారిని దర్శించి వారిని అశ్వముల వంటి వారినిగా చేయును. అనగా దేవుడే స్వయముగా వారిని కాచి మేపువాడై ఉన్నాడు.
సంఘ కాపరులు, బోధకులు సరిలేకపోయినా గొప్ప కాపరి అయిన ప్రభు తన మందను చక్కగా మేపి బలపరచును అన్నాడు. చక్కగా మేపి బలపరుస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 10 నుండి 16 వచనాలలో ఈ మాటలు చెప్పాడు. 10 నుండి 16లో, నేను మంచి మేతగల చోట వాటిని మేపుదును. 14వ వచనం చదువుకుంటే చాలు. మంచి మేతగల చోట వాటిని మేపుదును, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును అని చెప్పాడు. కాబట్టి దేవుడే తన మందను ఆయన మేపేవాడు, చక్కగా మేపి బలపరిచేవాడు. కొంతమంది కాపరులు సరిలేకపోయినా చక్కని మన ప్రభు మంచి కాపరిగా ఉండి ఆయన కాపరత్వంలో గొప్ప మేలు ఆయన చేసేవాడై ఉన్నాడు. కనుక సభ్యులు కృంగిపోక కాపరి అయిన ప్రభు మీద నిరీక్షణ కలిగి వాక్యము ద్వారా పోషింపబడుచు బలపరచబడుట అది ఆశీర్వాదకరము. గనుక ఇట్టి జీవితాన్ని కలిగి ప్రభువుకు మహిమ తేవాలి. అర్థమైందండి? ఆ విధంగా ప్రతి ఒక్కరూ సిద్ధపడుట ఎంతో ప్రయోజనకరం. కాబట్టి ప్రభు పిల్లలమైన మనం దైవలేఖనంలో రాయబడిన విషయాన్ని అర్థం చేసుకుందాం. ఇక నాలుగవదిగా మెస్సియాను గూర్చిన సంగతి. మెస్సియాను గూర్చిన సంగతి మనం వింటున్నప్పుడు చూడండి, మెస్సియాను గూర్చిన సంగతి నాలుగవ వచనం, వారిలో నుండి మూలరాయి పుట్టును. వారిలో నుండి మూలరాయి, వారిలో నుండి మూలరాయి పుట్టును. క్రీస్తే ఆ మూలరాయి, క్రీస్తే ఆ మూలరాయి. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనం. యెషయా గ్రంథం 28:16, కీర్తన 118:22, కీర్తన 118:22. మూడవది పేతురు రాసిన మొదటి పత్రిక 2:4 నుండి 8. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 4 నుండి 8. ఆయనే సమస్తమునకు మూలం. ఎందుకంటే ఆయన మూలముగా సమస్తము కలిగెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. యోహాను సువార్త 1:1 నుండి 3 వచనం. యోహాను సువార్త 1:1 నుండి 3 వచనాలు. ఎఫెసీ పత్రిక 2:20. ఎఫెసీ పత్రిక 2:20. సంఘమునకు మూలము కూడా ఆయనే, సంఘమునకు మూలం. కాబట్టి ఈ నాలుగులో ఒకటి మూలరాయి, క్రీస్తే ఆ మూలరాయి అన్నాడు. కాబట్టి నాలుగు చదువుకుందాం. వారిలో నుండి మూలరాయి పుట్టును, మేకును యుద్ధపు విల్లును వారి చేత కలుగును, బాధించువాడు వారిలో నుండి బయలుదేరును అన్నాడు. ఒకటి మూలరాయి, రెండు మేకు. మేకు అనగా క్రీస్తే. సమస్త భారములు భరించువాడు. మేకు భారాన్ని భరిస్తుంది, సమస్త భారములు భరించువాడు. యెషయా గ్రంథం 22వ అధ్యాయం 22 నుండి 24. యెషయా గ్రంథం 22వ అధ్యాయం 22 నుండి 24 వచనాలు. అలాగునని కీర్తన 68:19, 68:19. ప్రభువు భారము భరించువాడు, అనుదినము భారము భరించువాడై ఉన్నాడు. కాబట్టి మన సమస్త భారములు ఆయన మీద వేయటం. నీ భారము యెహోవా మీద ఉంచు, ఆయన నిన్నెన్నడూ కదలనీయను అని అన్నాడు. కనుక మేకు అనగా క్రీస్తే, ఆయన సమస్త భారము భరించువాడు. కనుక మన భారము ఆయన మీద వేసి అనుదినము ఆయన మీద ఆనుకుని జీవించుట ఆశీర్వాదకరం. మూడవది యుద్ధపు విల్లు. యుద్ధపు విల్లు. యుద్ధపు విల్లు దేనికి సూచనగా ఉన్నదంటే విజయానికి సూచనగా ఉన్నది. యుద్ధపు విల్లు విజయానికి సూచన అనగా విజయం ఇచ్చేవాడు క్రీస్తు. మనకు విజయం ఇచ్చేవాడు క్రీస్తే. రోమాపత్రిక 8:37లో ఆ మాట మనము ఎరుగుదుం. క్రీస్తు అన్నింటిలో విజయమునిచ్చువాడు. కనుక ప్రభునందు ప్రియులారా, క్రీస్తు అన్నింటిలో విజయమిచ్చువాడు కనుక మనము దేవునికి మహిమకరముగా ఆయన చిత్తానుసారముగా ఆయన మీద మనము ఆనుకుని ఆయన కొరకు నమ్మకముగా జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, జీవము గల దేవుని వాక్యములో రాయబడిన మాట యుద్ధపు విల్లు అనగా విజయం ఇచ్చేవాడు. ఇక నాలుగవది అక్కడే ఉన్నది, బాధించువాడు వారిలో నుండి బయలుదేరును అన్నాడు. బాధించువాడు అనగా తీర్పు తీర్చువాడు అని అర్థం. ఆయన తీర్పు తీర్చువాడు. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడిన సంగతిని మనము గమనిస్తాం. ఆయన తీర్పు తీర్చేవాడు. సరి అయిన తీర్పు సరి అయిన సమయములో ఆయన తీర్చేవాడు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా గమనిద్దాం. 3 కాపరులకు శిక్ష 3వ వచనంలో. ఇక 4వ వచనములో 4 విషయాలు మెస్సియాను గుర్చిన సంగతులు ఉన్నాయి. ఈ 4 విషయాలు, 1 మూలరాయి, 2 మేకు, 3 యుద్ధపు విల్లు, 4 బాధించువాడు. కనుక ఆయనను గూర్చిన సంగతి ఎంతో వివరంగా స్పష్టంగా ఈ 4 వచనాలలో మనము చూస్తున్నాం.
కనుక ముఖ్యమైన మూలరాయి ప్రభు అయి ఉంటుండగా, భారములు భరించువాడు ప్రభు అయి ఉంటుండగా, విజయమిచ్చువాడు ప్రభు అయి ఉంటుండగా, విజయాలని సొంతం చేసుకోవాలి. కానీ రేపు తీర్పులో నిలబడి బాధను అనుభవించకుండా మన మట్టుకు మనము జాగ్రత్త పడుట అది ఎంతో మంచిదని, అది ఎంతో మేలని, అది ఎంతో దీవెనకరమని ప్రభుపక్షంగా ప్రేమతో మనవి చేస్తున్నా. ప్రియులారా, ఇక తర్వాత 5 నుండి 12 వచనాలలో భవిష్యత్తులో ఇశ్రాయేలీల ఉన్నత స్థితిని గూర్చిన సంగతులు వ్రాయబడ్డాయి. వాటిని తర్వాత పాఠంలో మనము వరుసగా ధ్యానాలు చేద్దాం. అయితే ఈ సంగతులను జ్ఞాపకం చేసుకునండి. విన్న సంగతుల విషయంలో ఆలోచన చేయండి. సరి అయిన కాపరత్వం లేకపోతే ఎలాంటి పరిస్థితి ఉన్నదో మనకు అర్థమైంది కదా. కనుక కాపరులను దేవుడు చెదరగొట్టానన్నాడు, వారు దేవునికి లెక్క చెప్పాలన్నాడు, వారికి కఠినమైన తీర్పు ఉన్నది అని చెప్పాడు. కనుక ప్రతి ఒక్కరూ దైవ భయము కలిగి ఏ పని చేస్తున్నా ఆ పనిలో నమ్మకస్తులుగా ఉండుట అది ఎంతో దీవెనకరం, అదెంతో మేలుకరం, అదెంతో ఆశీర్వాదకరం. ఆ విధమైన అనుభవాలను కలిగి ప్రభువుకు మహిమ ఆపాదించాలని ప్రభు పక్షముగా ప్రేమతో మనవి చేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరమందు ఆసీనుడ, మహాగణుడ, మహోన్నతుడ, మహిమోన్నతుడ, మహిమా ప్రభావములకు అర్హుడ, సాటిలేని మా ప్రియ ప్రభువా, మీ కార్యములనన్నింటిని బట్టి మిమ్మును మేమెంతో స్తుతించుచూ ఉన్నాం, ఘనపరచుచూ ఉన్నాము, మహిమపరచుచూ ఉన్నాం. మా ప్రాణప్రియుడవు, మా ప్రాణనాథుడవు నీవే. అందుకొరకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రభువా, మమ్మను ఎంత ప్రేమించారో, నేటి వరకు సజీవులుగా నీ సన్నిధాన వర్తనులుగా చేసుకుని అనుదినము దినదినము మమ్మను విడువక ఎడబాయక కృప చూపుచు మా పక్షముగా మీరు చేస్తున్న ప్రతి మేలు ఉపకారములన్నింటిని బట్టి మీకు స్తోత్రములు. ఏ యోగ్యత లేని మా యెడల ఇంతటి గొప్ప ప్రేమ చూపి పెందలకడ మీ పాద సన్నిధికి వచ్చి మీ వాక్యపు లోతులలోను మేము ప్రయాణించగలుగునట్లు వాక్యపు అనుభవాలలో నుండి అమూల్యమైన సంగతులు వినగలిగి మీకు మహిమ ఆపాదించినట్లు మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నందుల కొరకై కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఏ యోగ్యత అర్హత లేని మమ్మను ప్రేమించి మా పక్షముగా చేసిన మేలులన్నింటిని బట్టి స్తోత్రాలు. మిమ్మను ప్రేమించి మీ సహవాసమునకు పెందల కడనే చేరి వస్తున్న పరిశుద్ధులను బట్టి, మీ పిల్లలైన వారందరిని బట్టి మేము స్తుతిస్తున్నాం. మా ప్రభువా, పెందలకడ మీ వాక్యాన్ని విని ఆశీర్వదించబడువారుగా, మిమ్మను కొనియాడువారుగా, మీకు రావలసిన మహిమ ఆపాదించువారుగా, దినమంతటిలో మీకు చెందవలసిన ఘనత ఆపాదించే వారిగా సిద్ధం చేస్తూ దినమంతటిలో కుడి ఎడమలకు చొట్టిల్లిపోకుండా మీ వాక్యము ద్వారా బలపరచి భద్రపరచి క్షేమమును కలిగిస్తున్నందుకు స్తుతి స్తోత్రాలు వందనాలు మీ నామానికి చెల్లించుచు ప్రతి విషయంలో మీరు తోడై ఉండి చూపుచున్న మేలులన్నింటిని బట్టి కృతజ్ఞత వందనాలు మీకు ఆరోపించుచు మా ప్రభువా, మీ సన్నిధికి వచ్చిన ఈరోజు మీటింగ్లో పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారి ప్రార్థన మనవులు విని వారికి మేలు చేయమని, వారి కుటుంబాలను కూడా మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయమని వేడుకుంటున్నాం. మా ప్రభువా, మా ప్రార్థన అవసరతలు కోరిన వారి కొరకు, మా కోసం ప్రార్థించే వారి కొరకు, మేము ప్రార్థిస్తున్నామని చెప్పే వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి వ్యక్తి కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత, భారము మా మీద ఉన్నది. వారందరి కొరకు మీ సన్నిధిలో వేడుకొనుచుండగా ప్రతి ఒక్కరికి మేలు కలిగించి మీ నామమునకే మహిమ ఆపాదించుకునమని వేడుకుంటూ యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఆత్మకు ఆత్మరక్షణ, నిత్య జీవం ప్రసాదింపజేయమని ప్రార్థిస్తూ మా ప్రాణనాథుడు ప్రియుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన అమూల్యమైన నామమున స్తోత్రములు చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుచూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.